హెచ్చరిస్తున్నాం. ఫిబ్రవరి 5వ తేదీ లోపల విద్యార్థులకు సంబంధించిన ఫీజు రీఎంబర్స్మెంట్, వసతి దీవెన, విద్యా దీవెన బకాయిలు చెల్లించాలి. లేదంటే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు విద్యార్థులతో వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఫీజు పోరు కలెక్టర్ ఆఫీస్ని చుట్టుముట్టి మరి ప్రభుత్వం మెడలు వంచి విద్యార్థుల బకాయిలు రిలీజ్ చేసేంత వరకు పోరాడతామని కూడా హెచ్చరిస్తున్నాం. సో విద్యార్థులకి విద్యని అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉండి కూడా ఈరోజు 7 నెలల కాలం అవుతున్నా కూడా కూటమి ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ వసతి దీవెన, విద్యా దీవెనకి విడుదల చేయకపోవడం దురదృష్టకరం. సో ఏదైతే 3,900 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయో అవి వెంటనే రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఫీజు పోరు మరి ప్రతి జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీస్ ముందర చేయబోతున్నాం. అండ్ ప్రభుత్వం దిగొచ్చి విద్యార్థుల బకాయిలు చెల్లించేంత వరకు వదిలిపెట్టమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.